meenarasi వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. చేయాలనుకున్న కార్యక్రమాలలో స్వల్పమైన ఆటంకాలు తరచుగా ఏర్పడటం, మీ యొక్క సెల్ఫ్ కాన్ఫిడెన్సు, మోటివేషను కాస్తంత చెదిరిపోయే విధంగా ఉండవచ్చు. సాధ్యమైనంత వరకు ఒక నిర్ణయానికి కట్టుబడి అది సాధించేంత వరకు ప్రయత్నాలు ముమ్మరం చేయండి. ఖచ్చితమైనటువంటి ఫలితాలని అందుకోగలుగుతారు. కోర్టు వ్యవహారాది తీర్పులు అనుకూలంగా మారతాయి. మీరు ఆశిస్తున్నటువంటి ప్రయోజనాలను మీరు దక్కించుకోగలుగుతారు. ఎన్నో సందర్భాలలో శత్రువర్గం బలోపేతం అవుతున్నారు, మనం ఏమీ చేయలేకపోతున్నాము అన్న నిస్సహాయ స్థితి, ఆలోచనలు పదే పదే బాధకి, భాగోద్వేగాలకి కారణమవుతుంది. ఏదన్నా ఒక మంచి సదవకాశం వస్తే మనం కూడా నిలబడగలుగుతాం కదా అన్న ధైర్యాన్ని, స్ఫూర్తిని చేజెక్కించుకోగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. ఈ రాశిలో రాహుగ్రహం యొక్క సంచారం కొన్ని సందర్భాలలో విపరీతమైనటువంటి కాన్ఫిడెన్స్ కి, మానసిక ధైర్యానికి ఎలాగైతే కారకుడవుతాడో అదే విధంగా ఒకానొక చిన్న సందర్భంలో కూడా చాలా నిరుత్సాహానికి గురయ్యి ఇంచుమించుగా సూసైడ్ టెండెన్సీకి, విపరీతమైనటువంటి డిప్రెషన్ కూడా ఈయనే కారకుడవుతాడు. కాబట్టి ఈ నేపథ్యంలో పరిస్థితులు ఎక్కువగా మారుతున్నట్లయితే వనదుర్గాంబ పాశుపత హోమాన్ని ఖచ్చితంగా జరిపించుకోండి. పరిస్థితులు చేదాటకుండా ఉంటాయి. అప్రమత్తంగా ఉండండి. దూర ప్రాంత ప్రయాణాలు కలిసొస్తాయి. భూ సంబంధిత విషయ వ్యవహారాలు అనుకూలంగా మారతాయి. భూముల మీద పెట్టుబడులు పెట్టాలన్న ఆలోచనలు ముమ్మాటికి సఫలీకృతమవుతాయి. ప్రత్యేకించి వన వృక్షాలు, మెడిసిన్ కి సంబంధించినటువంటి వృక్షాలు ఏవైతే ఉన్నాయో ఆయా తోటలను వేయాలన్న ఆలోచనలు ఉపయుక్తంగాను దీర్ఘకాలికమైనటువంటి ఆదాయానికి కారణమవుతాయి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. దూర ప్రాంత ప్రయాణాలు కలిసొస్తాయి. తండ్రి సంబంధిత బంధువులతోటి విభేదాలు, ఘర్షణ పూర్తి స్థాయిలో ఏర్పడే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి. కొన్ని కీలకమైనటువంటి సందర్భాలలో మంచి నిర్ణయాలని చేయగలుగుతారు.
ఆవేశకావేశాలకు లోబడినప్పటికీ మీ యొక్క విచక్షణ జ్ఞానానికి వచ్చినటువంటి ఏమాత్రం లోటు లేదు. ఇది మాత్రం మీరు అదుపు తప్పనివ్వకుండా అప్రమత్తంగా ఉండండి. అయిన వాళ్ళ సలహాలు సూచనలు, గురువు గారి యొక్క ఆదేశం మేరకు మీరు ముందడుగు వేయగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. ప్రయోజనకరమైనటువంటి అంశాలు ఏర్పడతాయి. ఏలినాటి శని ప్రభావం ఎక్కువగా ఉన్నప్పుడు కొన్ని సందర్భాలలో కొన్ని విషయాలు అర్థం కావమ్మా, అయిన వాళ్లతో ఘర్షణ ఏర్పడుతుంది, భూ సంబంధిత విభేదాలు ఏర్పడతాయి. ఎందుకన్నీ ఇప్పుడే వస్తాయి? ఈ ఏలినాటి శని ప్రభావం వలనే కదా. ఈ ప్రభావం లేనట్లయితే మేమందరం కలిసి ఉండే వాళ్ళము, వాటాలు పంచుకునే వాళ్ళము, ఎవరి స్థలాలు ఆస్తులు వాళ్ళకు వచ్చేవి. ఈ యొక్క ప్రభావం ప్రతికూలంగా ఉంది కాబట్టే ఈ రకమైనటువంటి పరిణామాలు ఏర్పడుతున్నాయి అన్నట్టుగా అపోహల బారిన పడవద్దు. ఈ రోజున గొడవకు వచ్చిన వాళ్ళు పది రోజుల తర్వాతైనా వస్తారు, వంద సంవత్సరాల తర్వాతైనా వస్తారు. అది వాళ్ళ బుద్ధిలోనే ఉంది. ఇది గ్రహించి మెలగండి. ఈ యొక్క పీరియడ్ లోనే మనకు అసలైన స్నేహితులు ఎవరు, బంధువర్గం ఎవరు, మిమ్మల్ని ఎవరు ప్రోత్సహించాలనుకుంటున్నారన్నది సుస్పష్టంగా తెలుస్తుంది. ఈ కష్టమైనటువంటి పరిస్థితుల్లో నుంచి బయటికి రావటానికి కాస్తంత మానసిక వేదన అనేది ఖచ్చితంగా పడవలసి ఉంటుంది. ఇది గ్రహించి మెలగండి. సాధ్యమైనంత వరకు అయిన వాళ్ళు కాని వాళ్ళు అని చూడకుండా మనకి మంచేదో చెడేదో ఆ రకంగా మనం ఆలోచించుకోగలిగితే బాగుంటుంది. మీ యొక్క ఆలోచనలు, మీ యొక్క పర్స్పెక్టివ్ని మార్చుకోగలిగితే సమస్యలు ఏవైతే ఉన్నాయో అందులో ఎక్కువ సతమతం కాకుండా సురక్షితంగా బయటపడగలుగుతారు. అధికంగా సమస్యల బారిన పడి ఈ యొక్క భూ వివాదాలు తీవ్ర స్థాయికి చేరుతున్నట్లయితే మన్యుపాష్పత హోమాన్ని జరిపించండి. ఏ సమస్యలు లేకుండా బయటపడగలుగుతారు. ఈ వారం meenarasi వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య మూడు. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని క్రమం తప్పకుండా చదవండి. అవకాశం ఉన్నవాళ్ళు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర ఆలయంలో మందార తైలంతో కానీ అష్టమూలికా తైలంతో కానీ ఎరుపు ఒత్తులతో స్వామివారికి దీపారాధన చెయ్యండి. సిద్ధగంధము, సుమంగళి పసుపు, ఆరవళి కుంకుమతో స్వామివారికి అర్చన జరిపించండి. విశేషమైన ప్రయోజనాలని అందుకోగలుగుతారు.